Hello dear Y T family, welcome back to my channel. బెల్లం తాలికలు హిట్ అయిన తర్వాత ఇంకొంచెం కాన్ఫిడెన్స్ వచ్చి ఉండ్రాలు ట్రై చేసామండి. చేస్తూ ఉంటే అన్నీ అవే వచ్చేస్తాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా శనగపప్పుని వాటర్లో ఉడికించాలన్నమాట. కొలత చెప్పలేదు కదా, త్రీ is to one అండి. అంటే మేము తీసుకున్న గ్లాస్లో త్రీ పార్ట్స్ రవ్వ ఉంటే పావు వంతు శనగపప్పు తీసుకున్నాం అనమాట. వాటర్ సేమ్ యూజువల్గానే వన్ is two ratio. శనగపప్పు బాగా ఉడికిపోయాక అప్పుడు రవ్వ వేయాలి. బాగా కలుపుకుంటూ ఉండలు రాకుండా వేసుకోవాలన్నమాట. తర్వాత మేము అంటే కొబ్బరి కూడా వేసాము, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అనమాట. సాల్ట్ వేయడం మాత్రం మర్చిపోకండి. ఫైనల్గా సాల్ట్ వేసి మంచిగా కలిపి ఉడికించేసుకోవడమే. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత కింద నుండి పైకి ఒకసారి బాగా తిప్పుకోవాలన్నమాట. ఒక ప్లేట్లో వేసుకుని మళ్ళీ ఒకసారి మంచిగా మెదుపుకోవాలి. అలా ఇలా కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే ఉండలు చేసుకోవాలంట, లేకపోతే తర్వాత చేస్తే అది ఉండ కింద అవ్వదన్నమాట. సో నేను కూడా చెయ్యి వేసాను అనమాట. ఈరోజు డిన్నర్కి ఇవేలేండి. చైతుకేమో చిన్న చిన్న ఉండలంటే ఇష్టం, నాకేమో మీడియం సైజులో చేయడము ఇష్టం అనమాట. చివరికైతే ఏదోలా మంచి షేప్లోనే అయితే చేసేసుకున్నాంలేండి. ఇంకా అయిపోలేదండి. ఇప్పుడు ఈ రౌండ్స్గా చేసుకున్న వాటిని ఆవిరి మీద పెట్టి ఫైనల్ ప్రాసెస్ అనమాట ఇది. మనం ఇడ్లీ ఎలా ఉడికిస్తామో అలా ఉడికించుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్లో ఇదైతే అయిపోతుంది. సో ఇక్కడ మూత పెట్టడానికి మాకు అవ్వట్లేదు, అంటే బ్యాచిలర్ కిచెన్లో అన్ని గిన్నెలు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయకండి, ఉన్న వాటితోనే సర్దుకుంటామన్నమాట. సో మూత అక్కడ పట్టట్లేదని కుక్కర్ గిన్నె తిప్పి పెట్టేశామన్నమాట, ఆవిరి మంచిగా పట్టేలాగా. రెడీ అవ్వగానే క్షణం కూడా ఆగకుండా లాగించేసామండి. మధ్యాహ్నం రైస్లోకి చేసుకున్న దోసకాయ పచ్చడి ఉంది, అది మళ్ళీ ఫ్రెష్గా కొబ్బరి పచ్చడి చేసుకున్నాం. ఇంట్లో ఇంకొన్ని నిలవ పచ్చళ్ళు ఉంటే అవి కూడా. టేస్ట్ సంగతికి వస్తే సింప్లీ superb అసలు. అన్నీ మీరే తినేస్తారా అని అనుకుంటారేమో, కాదండి, ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా పంచిపెట్టామన్నమాట. నాకు వండడం ఎంత సరదానో వండింది పంచిపెట్టడం, షేర్ చేయడం కూడా అంతే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ వాళ్ళకి కూడా ఈ టేస్ట్ రుచి చూపించాలి కదా, అందుకే మరి. Thanks for watching. See on the next video. Bye guys.